ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
ఈరోజు బిగ్ బాస్కి సంబంధించి ఒకరు బయటికి వెళ్ళే అవకాశం ఉంది. ఎవరు అనుకుంటున్నారు ఈ వారం అంతా మీరు చూస్తే?
ఓటింగ్ లైన్స్ ప్రకారంగా అయితే సోనియాకి తక్కువ పడ్డాయి యాక్చువల్గా. అంటే పడ్డాయని ఎలా తెలుసు? హాట్స్టార్ ఓట్స్ ఇమీడియట్లో తెలుసు అని చాలామంది మాట్లాడుతున్నారు. అయితే వీళ్ళు హాట్స్టార్ ఓట్లు బయటికి చెప్పట్లేదు కదా అని బిగ్ బాస్ ఓట్ చేసే వాళ్ళు, ఈ గ్రూప్స్ వాళ్ళందరూ కూడా ఏం చేసుకున్నారంటే, మనం నిజంగా ఎవరికి ఓట్లు వేస్తున్నా మనకు మనకు తన తెలియాలి కదా అని హాట్స్టార్లో ఓటేస్తారు, మిస్ కాల్లో ఓటేస్తారు, ఒక ప్రైవేట్ వెబ్సైట్లో కూడా ఒక ఓటేసి పెడుతున్నారు.
ఓకే.
సో వీళ్ళోలే కదా ఎన్ని అవుతున్నాయి, మన వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది గ్రాఫ్ చూస్తున్నారు. లీస్ట్ ఇక్కడ లీస్ట్ ఉంటే అక్కడ కూడా లీస్టే ఉండాలి రూల్ ప్రకారంగా.
ఉంటుంది. అవును. Right right right.
అందుకని చెప్పి ఈ క్యాలిక్యులేషన్ ప్రకారంగా చూసుకుంటున్నారు. ఈ క్యాలిక్యులేషన్ ప్రకారంగా చూసుకుంటే ఈమె మన సోనియాకి చాలా తక్కువ ఓట్లు పడ్డాయి బేసిక్గా. సో నాగ్ సార్ సోనియాని ఎలిమినేట్ చేస్తారు అని చెప్పేసి ఈ ఓటింగ్ ప్రకారంగా వార్త. కానీ సోనియా అనే కంటెస్టెంట్ని బయటికి పంపరు, ఏంటి సీక్రెట్ రూమ్లో పెట్టి మొత్తం కథ అంతా చూపించి మళ్ళీ ఒక వైల్డ్ కార్డుని ఇచ్చి ఆమెను మళ్ళీ లోపలికి వదులుతారు, అశ్వత్థామ 2.0 లాగా అనేది.
సీక్రెట్ రూమా? హే, ఎవ్రీ సీజన్లోనూ అది నడుస్తుంది. అప్పట్లో ముమైత్ ఖాన్ ఉంచారా? అలా ఎవరో ఒకరిని ఉంచుతూనే ఉన్నారు.
అంటే ఓటింగ్ ప్రకారంగా నీకు ఓట్స్ తక్కువ పడ్డప్పుడు నువ్వు ఉంచకూడదు కదా అలా.
అవును.
లాస్ట్ టైం శేఖర్ బాషా ఎలిమినేషన్ కూడా నాకు నచ్చలా. నువ్వు ఆ శేఖర్ బాషాని వీళ్ళు చెబితే పంపండి అంటే మండేనే పంపాల్సింది, వాళ్ళందరూ ఎలిమినేట్ చేసేస్తే.
అవును.
నువ్వు సాటర్డే దాకా ఉంచి జనాలందరూ అయ్యా ఓట్లేండి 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 అన్నాక అందరూ ఓట్లేసిన తర్వాత మీ ఓట్లన్నీ వేస్ట్ తూచ్ అని అనలేవు.
కరెక్టే.
అంతకుముందు సీత వర్సెస్ ఇదే జరిగింది. ఏంటది, సీత నామినేట్ చేసింది ఎవరిని, పిల్లని ప్రేరణ నామినేట్ చేస్తే నువ్వు హౌస్ మేట్ని అదే ఏంటి నీకు చీఫ్ని అడిగి స్వాప్ చేసావు
నీకు ఒక పవర్ వచ్చింది. అవును. దానికి వెంటనే క్వశ్చన్ కూడా రేస్ చేశారు కదా, అట్లా ఎట్లా తీస్తారు నా నామినేషన్ తప్ప అన్నట్టు.
తప్ప. అదే అంటున్నాను. అందుకే ఎందుకంటే నీకు అంతకంటే ఇద్దరిని పెట్టుకో నామినేషన్లో, సేవ్ చేసే అధికారం నీకు లేదు. అంటే ఒకరు నామినేట్ చేసిన తర్వాత వాళ్ళు ఎప్పటి నుంచో ఏవో పాయింట్ రాసుకుంటారు కదా. నువ్వు కాఫీ ఇవ్వలేదని నామినేట్ చేసినా, నువ్వు నవ్వలేదని నామినేట్ చేసినా ఏదో ఒకటి వాడు నామినేట్ అయితే చేశాడుగా. నామినేట్ చేశాక you can't change అది. ఇక జనాలకు వదిలే దాన్ని. జనాలకు రాంగ్ అనిపిస్తే వాళ్ళు సేవ్ చేసుకుంటారు కదా, అది వాళ్ళకి వదిలే.
యాక్చువల్గా ఇప్పుడు చీఫ్స్ లాగా వీళ్ళు ఉన్నప్పుడు మీరు క్లాన్ చేంజ్ కావచ్చు, మీకు పవర్ ఉంది, ఇది బాగానే ఉంది.
మరి ఇక జనాభిప్రాయం ఎందుకు?
కానీ ఓటింగ్ దగ్గరకు వస్తే ప్రాబ్లం అయిపోతుంది.
ఇప్పుడు బంగారు గాజు పెట్టావు, ఎవడన్నా సరే ఆ గాజు వేసుకొని నీకు నచ్చిన చోటుకి వెళ్ళండి రా అని చెప్పావు. నిన్న ఏం చేస్తారు వీళ్ళు పోలే, ఎందుకంటే చికెన్ ఉంది, వైపు ఎక్కువ, వాడు ఇంత చికెన్ తెచ్చాడు.
<laughs> కానీ ఆ రీజన్ చాలా బాగుంది కదా.
చూసి చూసి చికెన్ చికెన్ నైన్ అటుపోతే అక్కడికి వెళ్ళి నేను ఏం తింటాం, పల్లీలు కొట్టుకొని తినాలి, ఎందుకు వచ్చినా కూడా అని చెప్పి ఇక్కడే ఉన్నారు. ఇట్లాంటివి పర్లా సరదాగానే ఉంటాయి. నిన్న నిజంగా సరదాగానే జరిగింది. వాడిని ఇమిటేట్ చేయి, వీడిని ఇమిటేట్ చేయి అంటే
భలే నవ్వీలు ఎంత బాగా చేస్తారు. ఫస్ట్ స్టార్టింగ్ అనిపించింది అబ్బాయి ఏంటి అబ్బాయి చాలా.
నాకు మణికంఠని ప్రేరణ ఇమిటేట్ చేయడం నచ్చింది.
అవును అవును,
సో ఇద్దరు చేశారు మణికంఠ, అది బాగుంది, అన్నీ బాగానే ఉన్నాయి. అంటే దోశ అది కూడా బాగుంది, నవ్వుకుంది.
అన్నీ బాగుంది. అవును,
ఇట్లాంటివి పర్లేదు మా, ఏమైనా హ్యాపీగా నవ్వుకోవడానికి అన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే అవన్నీ అంటే ఎక్కడన్నా నిజంగా ఇష్యూ జరిగినప్పుడు నాకు సార్ అడ్రస్ చేస్తే అది మనకు మంచిగా అనిపిస్తుంది. సో ఇప్పుడు నామినేషన్ ప్రకారంగా అయితే ఈ అమ్మాయి ఉంది, మరి ఆమెను పంపరు అని చెప్పేసి వస్తున్న వార్త. మరి పంపకపోతే ఏ రీజన్ చెప్తారనేది క్యూరియాసిటీగా ఉంది. అండ్ now యష్మికి బాగా కోటింగ్ పడ్డది అని చెప్పేసి వార్తలు వచ్చాయి నాకు సార్. అంటే
ఎందుకు, ఏ విషయంలో?
మణికంఠని జెండర్ విషయంలో నువ్వు అమ్మాయివి అనింది కదా, ఆ దాంట్లో వాడు హట్ అయ్యి వాడు కూడా తిట్టాడు.
ఓహో, అట్లా.
దానికోసం అలా మాట్లాడకూడదు తప్పు అని చెప్పేసి నాకు సార్ చాలా క్లాస్ పీకాడు. అండ్ ఆ ముళ్ళు ఆ టాస్క్ ఉంది కదా, బెలూన్ అండ్ ముళ్ళు టాస్క్, దాంట్లో వీళ్ళిద్దరు హార్డ్ వర్క్కి అప్రిషియేట్ చేశాడు. అండ్ ఈరోజు వీళ్ళైతే సేవ్ అయ్యారు ఇద్దరు, నబీల్ అండ్ ప్రేరణ.